హలో హలో అండి, క్షీరసాగర మదన కార్యక్రమానికి స్వాగతం.
హలో, వందనాలండి మార్క్ గారు.
వందనాలు బ్రదర్. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉందా?
అయ్యగారు వందనాలండి.
వందనాలు బాబు, ప్రైజ్ the lord.
Palnadu జిల్లా నుండి మాట్లాడుతున్నానండి.
అయ్యా చెప్పండి.
కుల గణన అని ఇప్పుడు గవర్నమెంట్ వారు సర్వే చేస్తున్నారు కదండి.
అవును,
ఇప్పుడు మరి హిందూ మాదిగండి నేను. మరి వాళ్ళు మా ఇంటికి వచ్చి నన్ను అడిగినప్పుడు నేనేం చెప్పాలండి? అయితే
మనం ఏదో అదే చెప్పాలి.
ఒక పాస్టర్గా చేస్తున్నాను పల్నాడు జిల్లాలో.
అవును, మీరు ఏ కులమో ఆ కులమే చెప్పండి. మీ మతం ఏది అన్నప్పుడు క్రిస్టియన్ అని చెప్పాలి.
క్రిస్టియన్ అని చెప్పాలి.
మీరు ఏదో అది చెప్పండి, మీ మత విశ్వాసం ఏంటో అదే చెప్పండి.
ఓకే ఓకే,
జన్మము చేత మనకు సమాజం అంటగట్టిన కులం ఏదో అది చెప్పండి.
సరే సరే.
మీ ఊర్లో మీరు క్రిస్టియన్ అని చెప్పుకున్నా ఏదని చెప్పుకున్నా సరే మిమ్మల్ని ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తిగానే మీ ఊరంతా మిమ్మల్ని గుర్తిస్తారు కదా.
అవునవును.
కులం అనేది పోదు. కులం అనేది సామాజికంగా మనకున్న గుర్తింపు. మన మత విశ్వాసాలు మారొచ్చు. రేపు మీరు ముస్లిం అయిపోవచ్చు, మీకు హక్కు ఉన్నది.
ఓకే
అప్పటికైనా మిమ్మల్ని ఇంకా మాదిగానే అంటారు. మీరు నాస్తికుడు అయిపోవచ్చు, అప్పటికైనా మాదిగానే అంటారు. ఇది సామాజికం, సమాజంలో నాకున్న స్థానం ఇదండి. కానీ మత విశ్వాసం వచ్చి నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, దానికదే దీనికి ఇదే, రెండు మీరు యథార్థంగానే చెప్పేసేయండి.
Okay, thank you అయ్య గారు.
Right, God bless you.